Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 54వ భాగం. అది నిజమే అన్నట్టు దేవి గారు ఒక్కసారిగా పైకి లేచి డోర్ ఓపెన్ చేసి బయటికి చూసేసరికి అప్పటికి కూడా స్వాతి సోఫాలో ముడుక్కొని కూర్చొని భయం భయంగా ఉండటం చూసి అది యాక్టింగ్ కాదని అనిపించి, వెధవా స్వాతి ఏమీ యాక్టింగ్ చేయట్లేదు, తను నిజంగానే భయపడింది. ఇంకొకసారి దాని విషయంలో ఇలా అమానుషంగా ప్రవర్తించావంటే కన్న కొడుకు అని కూడా చూడకుండా చంపేస్తాను అని కోపంగా చెప్పి బయటికి వెళ్ళిపోతే హరి రూమ్లో నుంచే స్వాతిని చూసేసరికి స్వాతి అప్పటికీ భయంతో కళ్ళని గోలీకాయల్లా తిప్పేస్తూ అటు ఇటు చూస్తూ ముడుక్కొని కూర్చోవటం చూసి పిచ్చిది నిజంగానే భయపడినట్టుంది అని అనుకుని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతే బయటికి వచ్చిన దేవి గారు స్వాతితో, ఇక నుంచి వాడు నీతో ఇలా ప్రవర్తించడు స్వాతి, నేను వాడికి బుద్ధి చెప్పి వచ్చాను, ఇక నువ్వు టెన్షన్ పడకు, పొరపాటును కూడా వాడు నీకు ఇష్టం లేకుండా నిన్ను ముట్టుకోడు అని భరోసాగా అంటుంది. స్వాతి ఎగ్జైటింగ్గా, నిజంగానే కదా అత్తయ్య, హరి నాకు ఇష్టం లేకుండా నా దగ్గరికి రాడు కదా అని అడుగుతుంది. దేవి గారు స్వాతిని చూస్తూ అని చెప్పి పద మనం టిఫిన్ చేద్దామంటూ స్వాతిని కిచెన్లోకి తీసుకువెళ్ళి తనని మాటల్లో పెట్టి నవ్విస్తూ స్వాతికి టిఫిన్ ఎలా చేయాలో చూపిస్తూ నేర్పిస్తూ ఉంటుంది. హరి బయటికి వచ్చి కాఫీ అని అరవగానే స్వాతి హరి వాయిస్ వినగానే భయపడి భయంగా అనిపించి అత్తయ్య హరి పిలుస్తున్నాడు అంటూ దేవి గారిని అతుక్కుపోతే, ప్రతిదానికి ఇలా భయపడకు స్వాతి, వాడు నిన్ను ఏమీ చేయడని చెప్పాను కదా, వెళ్ళి ఈ కాఫీ ఇచ్చేసి రాపో అని చెప్పి కాఫీ కప్ స్వాతి చేతిలో పెడతారు. స్వాతి అత్తయ్య అంటూ బేలగా చూడగానే వెళ్ళు అంటూ స్వాతిని బయటికి పంపించి దేవి గారు వీళ్ళిద్దరు ఎప్పుడు మామూలు భార్యాభర్తలుగా ఉంటారు అని ఒక నిట్టూర్పు విడిచి టిఫిన్ ప్రిపరేషన్లో పడిపోతారు. స్వాతి భయంగానే హరి దగ్గరికి వచ్చి కాఫీ అని నూతిలో నుంచి వచ్చిన గొంతుతో చెప్పి వణుకుతూ ఉంటే హరి తలపైకెత్తి స్వాతి వైపు చూసేసరికి తను అలా భయంగా హరి వైపు చూస్తూ ఉంటే కొంచెం గిల్టీగా అనిపించి కాఫీ కప్ తీసుకుంటూ సారీ అని తనకు మాత్రమే వినిపించేలా అంటాడు. స్వాతి తను విన్నది నిజమో కాదో అర్థం కాక ఏంటి అని మళ్ళీ రెట్టించి అడగగా, రాత్రి నీతో అలా బిహేవ్ చేసినందుకు సారీ, కానీ నువ్వు నా భార్యవి కాబట్టి నేనేమీ గిల్టీగా ఫీల్ అవ్వటం లేదు. నువ్వు మాత్రం ఇంట్లో ఖాళీగా కూర్చుంటే నేను తిరిగి వచ్చాక నువ్వు ఖాళీగా ఉన్నట్టు నాకు తెలిసిందంటే మాత్రం డైలీ నిన్న నైట్ జరిగినట్టే జరుగుతుంది. ఈసారి మాత్రం సగంలో వదిలిపెట్టను, మొత్తం అయిపోయాకే వదిలేది, కాబట్టి జాగ్రత్త అని తనని భయపెట్టడానికి మాత్రమే వార్నింగ్ ఇచ్చి కాఫీ కప్ స్వాతి చేతిలో పెట్టి, పో టిఫిన్ చేయిపో, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని అంటాడు. స్వాతి భయపడి కిచెన్లోకి పరిగెడితే హరి నవ్వుకుంటూ తన రూమ్లోకి వెళ్ళి రెడీ అవుతూ ఉంటాడు. కిచెన్లోకి వచ్చిన స్వాతి దేవి గారితో హరి అన్న మాటలు చెప్పి, చూశారా అత్తయ్య, మీ కొడుకు మారాడని నన్ను మభ్యపెట్టారు, కానీ మీ కొడుకు కొంచెం కూడా మారలేదు, మళ్ళీ నాకు వార్నింగ్ ఇచ్చాడు అని కచ్చగా అంటారు. దేవి గారు 2 నిమిషాలు ఆలోచించి హరి కావాలనే చేశాడని అర్థమై, నువ్వు ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేసి సంపాదించటం నేర్చుకో స్వాతి, ఆన్లైన్లో అలాంటివి ఏమైనా ఉన్నాయేమో చూసుకో, అప్పుడు అయితే హరి నిన్నేమీ చేయలేడు కదా. నువ్వు హరి నుంచి తప్పించుకోవాలంటే ఇదొక్కటే మార్గం నేను చూపించగలను. స్వాతి, ఎంతసేపని మీ ఇద్దరి మధ్యలోకి రాను, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి రావటం అంత బాగుండదు, అది అత్తామామలైనా సరే. మీలో మీరే మాట్లాడుకొని సర్ది చెప్పుకోవాలి, కాబట్టి ఇక నేనేమీ చేయలేను అని చేతులెత్తేస్తారు. స్వాతి అత్తయ్య అని బేలగా పిలుస్తూ ఉండగానే హరి టిఫిన్ అని గట్టిగా అరుస్తాడు. అప్పుడే మనోజ్ గారు కూడా ఆఫీస్కి రెడీ అయి బయటికి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరికి రాగానే స్వాతి భయపడుతూనే ఇద్దరికి పెట్టి పక్కన నిలబడితే, ఈ రోజైనా కరెక్ట్గా చేశావా లేకపోతే నిన్నట్లా మా నోటికి రాకుండా నాశనం చేశావా అని వెటకారంగా అడుగుతాడు. స్వాతి హరి వెటకారానికి కోపం వస్తుంటే బుంగమూతి పెట్టుకుని, ఈరోజు టిఫిన్ చేసింది నేను కాదు అత్తయ్య, అత్తయ్య జస్ట్ నాకు ఎలా చేయాలో నేర్పించారు అంతే అని అంటుంది. అమ్మా బ్రతికించావు అనుకుంటూ హరి టిఫిన్ చేసి, చెప్పింది గుర్తుంది కదా, బాగా మైండ్లోకి ఎక్కించుకొని సంపాదించటం నేర్చుకో, నువ్వు సంపాదించిన ప్రతి రూపాయి మీ అత్తయ్యకే ఇవ్వు, నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి వెళ్ళిపోతే మనోజ్ గారు క్యారేజ్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతారు. స్వాతి దేవి గారి ఫోన్లో ఆన్లైన్లో సెర్చింగ్ మొత్తం చేసి ఏది బెటర్ అనేది వారం రోజుల్లో తేల్చి చెప్తానని సాయంత్రం ఇంటికి వచ్చిన హరిని బ్రతిమలాడి ఒప్పించుకుంటుంది. హరి కూడా సరే అని ఒప్పుకుంటాడు.
రుద్ర శక్తిల దగ్గరికి వద్దాం. రుద్ర శక్తిని మాల్దీవ్స్కి హనీమూన్కి తీసుకువెళ్ళాలని ఫిక్స్ అవుతాడు. డాక్టర్ని మరోసారి కన్సల్ట్ చేసి శక్తిని తీసుకువెళ్ళొచ్చా లేదా అని మరీ మరీ అడిగి తెలుసుకొని తీసుకువెళ్ళొచ్చు అని చెప్పగానే సంతోషంగా 15 రోజుల హనీమూన్ ట్రిప్ ప్లాన్ చేసుకుంటాడు. దానికి సంబంధించిన బుకింగ్స్ అన్నీ వేణునే చేయమని చెప్పి శక్తికి ఈ విషయం తెలియకూడదు అని మరీ మరీ చెప్పి తనకి సర్ప్రైజ్ ఇస్తానని ఒప్పిస్తాడు. వేణు కూడా సంతోషంగా సరే అని ఒప్పుకొని హనీమూన్కి సంబంధించిన అన్ని బుక్ చేసుకుంటూ ఉంటే మరోవైపు శక్తి రుద్రకి తన నుంచి ఏం గిఫ్ట్ ఇవ్వాలని బాగా ఆలోచించి తనని తానే ప్రేమగా అర్పించుకోవాలని ఫిక్స్ అయ్యి ఆ ప్లాన్ కోసం వేణుని అడిగితే వేణు ఖచ్చితంగా రుద్రతో చెప్పి ప్లాన్ ఫెయిల్ చేస్తాడని మహీతో మాట్లాడుతుంది. మహి తనకి కావలసిన అరేంజ్మెంట్స్ అన్నీ చేయగలవా అని అడిగితే ఖచ్చితంగా వదిన, అంత మంచి సర్ప్రైజ్ ఇస్తానంటే కాదంటానా నేను, కానీ ఆ గెస్ట్ హౌస్నే ఎందుకు అని అడుగుతాడు. శక్తి ఆ గెస్ట్ హౌస్లో ఉన్న వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ గుర్తు చేసుకుని అందులో మాకు హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి, అవి మరొకసారి నెమరు వేసుకోవటానికి అంతే, నువ్వు నేను చెప్పినవి చేయి చాలు, నేను చెప్పిన టైం కల్లా అవన్నీ అయిపోవాలి అని అంటుంది. అలాగే వదిన అని మహి కూడా శక్తి చెప్పిన ఏర్పాట్లలో పడిపోతాడు. అదంతా ఏమీ తెలియని ఫ్యామిలీ మెంబర్స్ శక్తి రుద్ర ఇద్దరు అంతా అన్యోన్యంగా ఉండడం చూసి మంచి కళ్ళు సంతోషిస్తే ఇష్టం లేని కళ్ళు కుళ్ళుకోవటం కామన్ అయిపోయాయి. మిత్ర పెళ్లి గురించి మాత్రం ఒక నెల తర్వాత ఏ విషయం అనేది చెప్తా అని రుద్ర హోల్డ్లో పెట్టేశాడు. రుద్ర శక్తి ఒకరినొకరు సర్ప్రైజ్ చేసుకుంటామని అనుకుని అనుకోని పరిణామాలకి ఎదురవుతారని తెలియక ఎవరికి వారు ఏమీ చెప్పకుండా ఎవరి ఏర్పాట్లు మిగిలిన వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేసుకుంటూ సంతోషిస్తారు. అలా వారం రోజుల తర్వాత అనగా రుద్ర శక్తి హనీమూన్కి వెళ్ళే ముందు రోజు మధ్యాహ్నానికి మహి శక్తి ఫోన్కి అరేంజ్మెంట్స్ కంప్లీట్ అయ్యాయి, ఇంకా ఏమైనా కావాలంటే చెప్పు వదిన అని వాటి ఫొటోస్ పెడతాడు. శక్తి ఒక్కటి మాత్రం తన చేతులతో తానే స్వయంగా చెయ్యాలి అనుకుని అన్నీ ఓకే నేను వస్తున్నానంటూ రుద్రతో, రుద్రగారు కొంచెం అనీజీగా ఉంది ఇంటికి వెళ్తాను అని ఇబ్బందిగా మొహం పెట్టి అంటుంది.
రుద్ర కంగారుగా, ఏమైంది స్వీటీ అని అనీజీగా ఉండటం ఏంటి, ఏమైనా పెయిన్స్ ఉన్నాయా ఏంటి అని కంగారుగా అడుగుతాడు. శక్తి కంగారుగా, అలాంటిదేమీ లేదు రుద్రగారు, కాకపోతే రెస్ట్ తీసుకోవాలి అనిపిస్తుంది. ఇంటి దగ్గరైతే పీస్ఫుల్గా తీసుకుంటాను, ఇక్కడైతే మీతో పాటు ఉండాలి అనిపిస్తుంది, అందుకే ఇంటికి వెళ్తాను అని అడుగుతున్నాను. ప్లీజ్ రుద్రగారు, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని క్యూట్గా మొహం పెట్టి అడుగుతుంది. రుద్ర కూడా హనీమూన్ గురించి అన్ని ఏర్పాట్లు అయ్యాయో లేదో వేణుతో మాట్లాడాలి అనుకుని, ఓకే వెళ్ళు, డ్రైవర్తో వెళ్ళు, వెనక మన సెక్యూరిటీ కూడా వస్తుంది, జాగ్రత్త, ఇంటికి వెళ్ళగానే నాకు ఫోన్ చేయి, మర్చిపోకు అని మరీ మరీ చెప్పి దగ్గరుండి కారు ఎక్కించి వెనక సెక్యూరిటీతో శక్తిని జాగ్రత్తగా తీసుకువెళ్ళమని స్ట్రిక్ట్గా ఆర్డర్ ఇచ్చి మరీ తన క్యాబిన్కి వచ్చి వేణుని రమ్మని చెప్తాడు. శక్తి సంతోషంగా మహీకి ఫోన్ చేసి, మహి అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయి కదా, ఇక మీరు వచ్చేయండి, నేను వెళ్తున్నాను అక్కడికి, మీ అన్నయ్యని సాయంత్రం ఇక్కడికి వచ్చేలా చూసుకునే బాధ్యత నీదే అని చెప్పి సంతోషంగా గెస్ట్ హౌస్ వైపు పయనమవుతుంది. ఎప్పటి నుంచో శక్తి కోసమే కాపు కాచుకుని ఉన్న మన విలన్ బ్యాచ్ శక్తి ఒంటరిగా వెళ్ళటం చూసి ఇదే కరెక్ట్ టైం అనుకుని సెక్యూరిటీని చంపేసైనా సరే శక్తిని తీసుకువెళ్ళాలని ఫిక్స్ అయ్యి తన బాస్కి ఫోన్ చేసి అదే చెప్పగానే, త్వరగా తీసుకురండి, ఈ రోజుతో దాని జీవితం సర్వనాశనమైపోవాలి, అది కూడా నా చేతుల్లో లేదా నా చేతులతోనే దాన్ని చంపి ఆ రుద్రగాడికి పార్సిల్ చేయాలి అని క్రూరంగా చెప్పి ఫోన్ కట్ చేసి హహహ అంటూ రాక్షసంగా నవ్వుకుంటూ, ఈరోజు నా పగ తీరే టైం వచ్చింది, ఇక రుద్ర పతనాన్ని ఎవరూ ఆపలేరు అని పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటాడు. అలా గెస్ట్ హౌస్ కొంచెం దూరంలో ఉంది అనగా విలన్ బ్యాచ్ 4 కార్లలో శక్తిని చుట్టుముట్టి సెక్యూరిటీని చంపేసి షాక్లో ఉన్న శక్తిని ఈడ్చుకొని తీసుకువెళ్ళి కార్లో తన బాస్ దగ్గరికి తీసుకువెళ్ళిపోతారు. ఇదేమీ తెలియని రుద్ర హ్యాపీగా వేణుతో హనీమూన్ ఏర్పాట్లు అయిపోయాయా, ఉదయాన్నే శక్తిని తీసుకొని బయలుదేరాలి, తనకి ఈ సర్ప్రైజ్ గుర్తుండిపోవాలి జీవితాంతమని సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.